Welcome to BRSNEWS. Kurnool జిల్లా ఆదోని డివిజన్ ధనాపురం గ్రామంలో దళిత సర్పంచ్ పి చంద్రశేఖర్ పై వివక్షతను చూపించిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, గుడిసె కృష్ణమ్మపై చర్యలు తీసుకోవాలని ఆదోని సబ్ కలెక్టర్ కు సమస్యలతో కూడిన వినతి SC ST vigilance and monitoring committee మెంబర్లు ఎరుకల రవి, దేవదాస్ ఫిర్యాదు పత్రం ఇవ్వడం జరిగింది.
అలాగే యావత్ భారతదేశంలో ఉన్న దళిత గిరిజన ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా పి చంద్రశేఖర్ పై చేయడం సరైన పద్ధతి కాదని SC ST vigilance and monitoring committee మెంబర్లు ఎరుకల రవి, దేవదాస్ సబ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆదోని మండలం ఢణాపురం గ్రామ ప్రజలు సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే మైక్లో మాట్లాడుతూ మధ్యలో ఢణాపురం గ్రామ సర్పంచ్ గుడికట్ట మీదకు రమ్మని పిలిచారు. ఎమ్మెల్యేతో పాటు మా గ్రామానికి చెందిన కూటమికి చెందిన సీనియర్ నాయకులు ఉండటంతో సర్పంచ్ వెంటనే వెళ్ళలేకపోయారు. వేదిక మీద నుంచి ఎమ్మెల్యే పార్థసారథి సర్పంచ్ చంద్రశేఖర్ని ఉద్దేశించి గుడిసె కృష్ణమ్మతో ఆయన క్రిస్టియనా అని అడిగారు. దానికి ఆమె చేతిని నోటికి అడ్డం పెట్టుకుని కాదు, ఎస్సీ అని నొక్కి చెప్పడం జరిగింది. అది విన్న ఎమ్మెల్యే సర్పంచ్ చంద్రశేఖర్ని వేదిక దగ్గరకు పిలిచి తన కాళ్ల కిందనే ఉండమని సైగ చేశారు. ఎమ్మెల్యే చంద్రశేఖర్ను గుడికట్ట మీదకు రమ్మని పిలిచి తర్వాత గుడిసె కృష్ణమ్మ సర్పంచ్ ఎస్సీ కులానికి చెందిన వాడినని గుర్తు చేయడం, ఎమ్మెల్యే సర్పంచ్ కిందనే ఉండమని సైగ చేయడం దళిత సర్పంచ్ను తక్కువ చేసి చూడడమే ఏంటని వారు ప్రశ్నించారు. గ్రామ ప్రథమ పౌరుడైన సర్పంచ్ను బహిరంగ సభలో ఆయన గ్రామ ప్రజల సమక్షంలో ఎమ్మెల్యే పార్థసారథి, గుడిసె కృష్ణమ్మలు గుడికట్ట మీద నుంచి సర్పంచ్ కులం గుర్తు చేసి సర్పంచ్ను అవమానపరిచారు. అదేవిధంగా వారు సర్పంచ్ను గుడికట్ట మీదకి రమ్మని చెప్పి నా కులం తెలుసుకున్న తర్వాత నన్ను కిందనే ఉండమని సైగ చేసి వారి గురించి మాట్లాడిన మాట, చూసిన చూపు, ప్రవర్తించిన చేష్టలు సర్పంచ్పై మరింత మానసిక వేదనకు గురిచేశాయి. కావున వారిపై వెంటనే ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేసి వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని న్యాయం చేయాలని స్థానిక పోలీస్ స్టేషన్లో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఫిర్యాదు చేసినప్పటికీ ఎమ్మెల్యే పార్థసారథి మరియు గుడిసె కృష్ణమ్మలు తమ పలుకుబడి ఉపయోగించి కేసు నమోదు చేయించకుండా చూస్తున్నారు. కావున తమరు దళిత సమాజంపై జరుగుతున్న వివక్షతను చట్టపరంగా రాజ్యాంగం కల్పించిన హక్కులను వారికి అందేలా సదరు వ్యక్తులపై సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే మరియు గుడిసె కృష్ణమ్మలపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత గిరిజనుల నాయకులు దేవదాస్, ఎన్టీఎఫ్ ఎరకల సూర్య, కేవీపీఎస్ విజయ్, శ్రీలక్ష్మి, వీరస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. డివిఎంసి మెంబర్లు ఇద్దరు, దేవదాస్ మరియు నేను ఇద్దరు కూడా ఫిర్యాదు చేశాము. మన ఆదోని మండలం ఢణాపురం గ్రామం సర్పంచ్ ని కుల వ్యవస్థకు గురి చేసినటువంటి గుడిసె కృష్ణమ్మ గారు అయితేనేమి, అదే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి అయితేనేమి, వీరిపై తక్షణం చర్యలు తీసుకొని కేసు కట్టాలని చెప్పేసి మేము ఫిర్యాదు చేశాము. అదేవిధంగా తదుపరిగా రోజువారీగా కార్యక్రమాలు, ఉద్యమాలు జరుగుతాయి. కానీ ఎక్కడ కూడా కుల వ్యవస్థకు గురైనటువంటి వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు ఇది కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. నా పేరు రవికుమార్.